పేనుబంక, మిల్లీ బగ్స్ ఇవన్నీ కూడా ఎక్కువ జాయిన్ అవ్వడం జరుగుతుంది వింటర్ సీజన్లో. సో పేనుబంక అయితే ఫుల్గా అటాక్ అవుతూ ఉంటుందండి. సో పేనుబంకని మనము ఒక్క వాష్లోనే తొలగించుకునే విధంగా ఒక్కటే ఒక్క ఆర్గానిక్ ఇంగ్రీడియంట్ని యూటిలైజ్ చేసుకుని ఎటువంటి బయట కెమికల్స్ మిక్స్ అయిన పెస్టిసైడ్స్ కానివ్వండి, ఎన్నో రకాల పదార్థాలని వినియోగించి తయారు చేసిన ఆర్గానిక్ పెస్టిసైడ్ కానివ్వండి, అటువంటివి ఏమీ లేకుండా ఒక్కటే ఒక్క ఇంగ్రీడియంట్తో అండ్ ఒక్క వాష్లోనే పూల మొక్కలకి పట్టే పేనుబంక, మిల్లీ బగ్స్ అండ్ ఇతర కీటకాలు, మట్టి భాగంలో ఉండే కీటకాలు వాటన్నిటినీ కూడా తొలగించేసేయచ్చు. సో ఈరోజు టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం ఆ పెస్టిసైడ్ గురించి, ఆ పెస్టిసైడ్ ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది ప్రాసెస్ చూసుకునే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో వింటర్ సీజన్లో ఎక్కువగా పేనుబంక అటాకింగ్ ఉంటుందండి. సో ఆ పేనుబంకని పూర్తిగా తొలగించే విధంగా పెస్టిసైడ్ అనేది ప్రిపేర్ చేశాను. ఆ పెస్టిసైడ్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. ఆ ఒక్క ఇంగ్రీడియంట్ ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, కుంకుడుకాయలు. కుంకుడుకాయ రసంలో మన పూల మొక్కలకి పట్టే అన్ని రకాల కీటకాలు, మిల్లీ బాక్స్, పురుగులు వీటన్నిటినీ కూడా దూరం చేసే గుణం అనేది ఉంటుంది. ఇందులో ఉండే చేదునెస్ ఎప్పటికీ కీటకాల్ని దరిదాపుల్లోకి చేరకుండా మొక్కలు అనేవి హెల్దీగా ఉంచడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా మన చిన్ని నందనవనంలో ఉన్న అన్ని రకాల పూల మొక్కలకైతే ఇవ్వబోతున్నాను. సో అందుకనేసి ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి ఒక్కొక్క కుంకుడుకాయ వచ్చేసి టోటల్గా పది కుంకుడుకాయలు తీసేసుకున్నాను. ఇలా దంచేసుకోవడం జరిగింది. లోపల కూడా ఏదైతే సీడ్ ఉంటుందో ఆ సీడ్ని కూడా చాలా మంచిగా దంచండి. అందులో నుంచి వచ్చే ద్రావణం అనేది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో లోపల సీడ్ని వదిలేయకుండా సీడ్ని కూడా పూర్తిగా దంచండి. దానిని ఇలా ఒక్క లీటర్ వాటర్లో నానబెట్టండి. హాట్ వాటర్లో అయినా కానివ్వండి, నార్మల్ వాటర్లో అయినా కానివ్వండి నానబెట్టండి. హాట్ వాటర్లో నానబెట్టడం వల్ల మనకి ద్రావణం అనేది ఈజీగా రావడం జరుగుతుంది. అందుకనేసి నేను హాట్ వాటర్లో నానబెట్టాను వన్ లీటర్ ఆఫ్ వాటర్లో. వీటి మొత్తాన్ని కూడా ఒకసారి ఇలా పూర్తిగా రఫ్ చేయండి. చూస్తున్నారా, ఇది టోటల్గా మెత్తగా అయిపోవడం జరిగింది. అండ్ వీటి సువాసన అనేది, ఆ చేదునెస్ అనేది మన కీటకాలకి, మొక్కలకి చేరే కీటకాలకి హండ్రెడ్ పర్సెంట్ నచ్చదు. అవి చాలా దూరం అయిపోతాయి అండ్ ఒక్క వాష్లోనే దూరం అయిపోవడం జరుగుతుంది.
సో ఇలా పూర్తిగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. సో వాటి యొక్క కలర్ అనేది, వాటర్ కలర్ చూసారా ఎంత డార్క్గా ఉందో. సో ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని కూడా నేను ఇక్కడ పది నుంచి పదిహేను లీటర్ల నార్మల్ వాటర్ తీసేసుకున్నానండి. ఆ వాటర్లో స్ట్రెయిన్ ప్రాసెస్ చేస్తున్నాను. ఇక్కడ టోటల్గా పదిహేను లీటర్ల వాటర్ యాడ్ చేసుకున్నాను. ఆ వాటర్ యొక్క మీరు కలర్ చూడొచ్చు. పూర్తిగా ఇది ద్రావణం అనేది ఫిఫ్టీన్ లీటర్స్ ఆఫ్ ద్రావణం ద్రావణం మిక్స్ చేసినట్టు ఉంది కదా. సో ఇందులో ఎంత ఘాటునెస్ ఉండిద్ది అండ్ అన్ని రకాల పూల మొక్కలకి అందించడానికి ఇంత క్వాంటిటీ నేను తీసుకోవడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. సో సెకండ్ టైం కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇందులో ఉన్న రసం మొత్తం కూడా తీసేసుకుంటున్నాము. సో ఈ వేస్టేజెస్ని పడేయకుండా మీరు నార్మల్గా మొక్క యొక్క మట్టి భాగంలో కూడా ఎరువులాగా అందించవచ్చు. అంటే ఎరువు అంటే పెస్ట్కి సంబంధించి ఎటువంటి నత్తలు పురుగులు పట్టకుండా అది చాలా మంచిగా చూసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ మొత్తం కూడా టోటల్గా అఫిడ్స్ అనేవి వ్యాపించున్నాయి, లైట్గా వ్యాపించున్నాయి. సో అందుకనేసి నేను ముందు జాగ్రత్తగానే ఇప్పుడు ఈ టైంలోనే ఇచ్చేయడం జరుగుతుంది. సో ఇలా మిక్స్ చేసేసుకున్న వాటర్ మొత్తాన్ని కూడా ఒక్కసారి కిందకి పైకి కదిపించేసుకోండి. సో తర్వాత ఈ వాటర్ మొత్తాన్ని కూడా నేనైతే షవర్ ప్రాసెస్ హ్యాండ్స్ సహాయంతోనే టోటల్గా మొక్క మొత్తానికి కూడా పెస్టిసైడ్ ఇవ్వడం జరుగుతుందండి. సో మీకు ఆ ప్రాసెస్ రాకపోయినట్లయితే మీరు స్ప్రేయర్స్ యూజ్ చేయొచ్చు. సో ఒక మాటలో మనం చెప్పుకోవాలంటే మన చేతులే మన గార్డెనింగ్కి ఆయుధాలు, ఎక్కువ ఎక్విప్మెంట్స్ కూడా అవసరం లేదు. సో అది మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు. సో ఇక్కడ చూడండి ఎంత పెద్ద మొగ్గలు వచ్చాయి అండ్ టోటల్గా వాటికి ఈ ఎఫిడ్స్ అనేవి వ్యాపించి ఉన్నాయి. చూసారా ఎంత గుబురుగా వ్యాపించి ఉన్నాయో. మనం ఒక్క వాష్లోనే దీన్ని తొలగి తొలగించుకున్నాము. ప్లస్ హ్యాండ్తో రఫ్ చేస్తున్నాం కాబట్టి అవి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చనిపోవడం జరుగుతాయి. అండ్ వీటి యొక్క ఘాటునెస్ వల్ల మళ్ళీ మొక్క దరిదాపుల్లో కూడా రాదండి. ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసినట్లయితే ఈ కుంకుడుకాయ రసం అనేది ఎంత మంచిగా వర్క్ అవుతుంది అండ్ ఖర్చు లేకుండా మనం వర్క్ చేసుకోవచ్చు. ఇలా షవర్ ప్రాసెస్ చేయడం వల్ల మనకి మట్టి భాగంలో కూడా పూర్తిగా వెళ్ళడం జరుగుతుంది. మట్టి భాగంలో ఏదైనా ఫంగస్ కానివ్వండి, ఏమైనా కీటకాలు కానివ్వండి ఉంటే వాటిని కూడా పూర్తిగా తొలగించవచ్చు. ప్రస్తుతానికైతే ఇక్కడ ఈ ఎల్లో మందారం మొక్కకి ఎక్కువగా ఉండడం జరిగింది. వాటిని మనం తీసేసుకున్నాము. అండ్ ముందు అండ్ ఇప్పుడు రిజల్ట్ అనేది మీరు చూడొచ్చు. చూసారా? ఇదిగోండి, ఒక్క పురుగు కూడా లేకుండా పూర్తిగా తొలగిపోవడం జరిగింది. చూసారా, మనం షవర్ ప్రాసెస్ చేసినప్పుడు వాటి గ్రీనరీ యొక్క లుక్ అనేది ఎలా ఉందో. సో చూసారు కదా, ఇలా మనము మిగిలిన అన్ని మొక్కలకి కూడా షవర్ ప్రాసెస్ అనేది చేసేసుకుందాము. హ్యాండ్స్ని హ్యాండ్స్తో రఫ్ చేస్తా, పురుగులు అనేది ఎక్కడ ఎక్కువ ఉన్నప్పుడు మిల్లీబగ్స్ కానివ్వండి, అఫిడ్స్ కానివ్వండి ఎక్కువ ఉన్నప్పుడు హ్యాండ్తో రఫ్ చేస్తా చేయండి. పురుగులు లేని చోట కూడా మీరు షవర్ ప్రాసెస్ అనేది కంపల్సరీ చేయండి. పెస్టిసైడ్స్ అనేవి మనం పద్దాకల ప్రిపేర్ చేయము. సో పెస్ట్ అటాకింగ్కి ముందు లేదా నెలలో ఇన్ని డేస్ అనేది ఇవ్వాలి అని మనం పెట్టేసుకోవడం జరుగుతుంది. సో ఆ డేస్లో మాత్రం మీరు ఎప్పుడైతే పెస్ట్ని పెస్టిసైడ్ని ప్రిపేర్ చేస్తారో వాటి మొత్తాన్ని కూడా ఎక్కువ ప్రిపేర్ చేయండి అండ్ అన్ని మొక్కలకి ఇచ్చే విధంగా చూడండి, సరేనా? సో చూసారా ఎంత బాగున్నాయో. సో దీనికి కూడా షవర్ ప్రాసెస్ చేసేసాము. సో మీరు తప్పకుండా కొన్ని మిల్లీబగ్స్, కొన్ని పేనుబంక, కొన్ని పురుగులు కనిపించినప్పుడే వెంటనే ఈ ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ అనేది ఇచ్చేసేయండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారా చిట్టి గులాబీ, సారీ సెంటి గులాబీ ఎలా ఓపెన్ అవుతుందో, సో చాలా పెద్దగా పూయడం జరుగుతుంది. సో టూ డేస్లో మనకి టోటల్ ఫ్లవర్ వచ్చేస్తుంది. ఫ్లేవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ దగ్గరికి పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎస్పెషల్లీ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా షేర్ చేయండి. అండ్ ముద్ద మందారము ఎల్లో కలర్. సో ఇవన్నీ కూడా మనకి టుమారోకి వచ్చే ఫ్లవర్స్. అండ్ మన గులాబీ చూడొచ్చు, గులాబీ మొక్కలకి ఎర్రటి చిగుళ్ళు ఇవంతా కూడా. సో మళ్ళీ ఇక్కడ మనకి టుమారోకి వచ్చే ముద్ద మందారం కూడా రెడీ అయిపోతుంది. సరేనా? సో మిస్ అవ్వకుండా వీడియోస్ అన్నీ చూడండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇటువంటి సింపుల్ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అనేవి ఇట్టే చూపించడం జరుగుతుంది. సో దానివల్ల రిజల్ట్ అనేది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రతి ఒక్క వీడియోలో కూడా చూస్తున్నారు. సో సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా. మళ్ళీ కలుద్దాం.